వెల్కమ్ టు ఎంజీ టీవీ ఏలూరు జిల్లా ఏలూరు నగరంలోని రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ కార్యాలయంలో రోడ్డు భద్రత వారోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి ఈ సందర్భంగా శనివారం కార్యాలయంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు పలువురు డ్రైవర్లు కండక్టర్లు రక్తదానం చేశారు ఈ సందర్భంగా ప్రజా రవాణా సంస్థ అధికారి వరప్రసాద్ మాట్లాడుతూ ప్రమాదాల నివారణ కోసం భద్రతా వారోత్సవాలు నిర్వహిస్తున్నామని ప్రజల భద్రతతో పాటు రవాణా సిబ్బంది భద్రత కూడా ముఖ్యమని అన్నారు రక్తదాన శిబిరంలో పరువురు పాల్గొనడం ఆనందంగా ఉందని రక్తదానం చేయడం వల్ల మరికొందరు ప్రాణాలను కాపాడినట్లవుతుందని తెలిపారు రెడ్ క్రాస్ సొసైటీ సూపరింటెండెంట్ డాక్టర్ రావు మాట్లాడుతూ రక్తదానం చేయడం వల్ల వ్యక్తి ఆరోగ్యంతో పాటు మరికొందరి ప్రాణాలు కాపాడవచ్చు ప్రతి వ్యక్తి మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేయవచ్చని తెలిపారు ఆర్టీసీ ప్రజా వైద్యశాల అధికారిని పి ఉదయబాను రక్తదాన శిబిరంలో తన సిబ్బందితో సేవలు అందించారు రహదారి భద్రత మహోత్సవాల సందర్భంగా మా జిల్లాలో ఉన్న మూడు డిప్పల తరఫున మా ఉద్యోగుల ద్వారా రక్త రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతుంది సో దీనిలో మా రోటరీ సారీ రెడ్ క్రాస్ రెడ్ క్రాస్ సొసైటీకి సంబంధించిన మా డైరెక్టర్ రమణ గారు అలాగే రెడ్ క్రాస్ సొసైటీ డాక్టర్ వరప్రసాద్ గారు దీనిలో పార్టిసిపేట్ చేస్తున్నారు మా మూడు డిప్పల పరిధిలో ఉన్న వివిధ రకాల కరెక్ట్ ఎంప్లాయీస్ అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి మా అంచనా ఏంటంటే సుమారుగా ఒక వంద మంది పైగా రక్తదానం చేయించాలనేది మా ఆలోచనతో మేము పెట్టినది ఈ స్కీమ్ వల్ల సో దీంట్లో ముందు నేను ఈ రక్తదానం చేయడానికి ముందుకు వచ్చిన పెద్ద ఎంప్లాయీకి కూడా అభినందన తెలియజేసుకుంటున్నాను అలాగే రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేయడంలో సహకరించిన రెడ్ సొసైటీ వారికి మా ఏపీఎస్ఆర్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇటువంటి వాళ్ళు వారు చేస్తున్న సేవలని ప్రజందరికీ ఒకసారి గుర్తించాలి ముఖ్యంగా రక్తదానం అనేది ప్రతి వ్యక్తి అది వ్యక్తిగత బాధ్యతగా సామాజిక బాధ్యత తీసుకోవాలని అలాగే స్వచ్ఛందంగా ముందుకి వాళ్ళు ఇచ్చే బ్లడ్ వలన ఎంతమందికి ప్రా ప్రాణాలు చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తిలో ఈ రక్తదానం అనేది అనేది ఒక నినాదంగా రావాలని కోరుకుంటూ మరొకసారి వాళ్ళ రక్త ఇచ్చిన వాళ్ళకి అలాగే బ్లడ్ బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేసిన సొసైటీ వారికి థ్యాంక్స్ చెప్పుకుంటూ సర్వ్ చేసుకుంటున్నారు థ్యాంక్ యూ వెరీ మచ్ ఈరోజున మా ఆర్టీసీ వారు డైరెక్టర్ గారు మేనేజింగ్ అందరి కూడా కలిసి రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా మరి మాకు బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నారు ఇలాగే మెడికల్ క్యాంప్ కూడా కండక్ట్ చేద్దాం అనుకున్నాము ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపు ఈ సంవత్సరమే కాదు చిన్న సంవత్సరం కూడా మేనేజర్ చేయించారు సో బ్లడ్ ఇవ్వడం వలన మీరు బ్లడ్ అనేది మనం ఎక్కడో కొనుక్కునేది కాదు ఇది తయారు చేసేది కాదు కాబట్టి బ్లడ్ ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి ఇవ్వాల్సింది తప్ప ఇది వేరే రకంగా రాదు కాబట్టి మరి మీరు సౌదయంతో బ్లడ్ ఇచ్చినందుకు మరి యాక్చువల్గా ఆ బ్లడ్ని మేము మూడు భాగాలు చేసి యాక్సిడెంట్ అయిన వాళ్ళకి గడ్మి స్త్రీలకి ప్లస్ ఇంకా రక్తం తయారు అయిన వాళ్ళకి కొంతమందికి అనే ప్రాబ్లం వచ్చి అసలు రక్తం తయారు చేసి వాళ్ళకి కూడా మేము ఎవ్రీ వీక్ ఫ్రీగా ఇస్తున్నామండి సో ఈ సందర్భంగా మరి ఈ పురస్కరించుకొని మరి ఆర్టీసీ వారికి ధన్యవాదాలు చెబుతూ ఇంత ఈరోజు కింద ఇంత ఆత్మతో మానవతా బ్లడ్ ఇస్తున్నందుకు చాలా సంతోషపడుతూ ఇలాంటి కార్యక్రమాలు ముఖ్యంగా చేయాలని ఆశిస్తూ ఈ బ్లడ్ ఇంపార్టెంట్ చెప్పాం కదా ఈ బ్లడ్ ఇవ్వడం వల్ల మీకు నష్టమే ఉండదు ప్రతి మూడు నెలలకు ఒకసారి మీరు ఇచ్చిన ఇవ్వకపోయినా ఆర్బీసీ చచ్చిపోతుంది సో అదే మీరు మాకు ఇచ్చారనుకోండి మీరు ముగ్గురు ప్రాణాలని ఒక యూనిట్ ద్వారా బతికించిన వాళ్ళు అవుతారు సో కారణం కూడా చెప్పాను ఇందాక ఎవరెవరిస్తున్నాము అట్లాగూ ఇట్లాంటి క్యాంపులు ఇంకా పెట్టాలని మరి ఇంత చేస్తున్నందుకు మేనేజర్ గారిని మీరు ఈ వరప్రసాద్ గారు వరప్రసాద్ గారిని అభినందిస్తూ చాలా చాలా థ్యాంక్స్ చెప్తూ ఇంకా ఇలాంటి కండక్ట్ చేయాలి చేస్తూ మరి ఇంకా మూడు నాలుగు రోజులు మేము ఒక బ్లడ్ మన మెడికల్ క్యాంప్ కూడా పెడతామని చెప్తూ